నిజామాబాద్ డిపో మేనేజర్, వన్ డిపో మేనేజర్ని తక్షణం సస్పెండ్ చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ BLTU demand చేస్తూ ఉంది. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఆనంద్ అపాయింట్మెంట్ నుంచి ఇప్పటి వరకు డిపో మేనేజర్గా ఇంకా ఆయనకి ప్రమోషన్స్ కూడా రావచ్చు. అయితే ఒకటే జిల్లాలో ఉండడం మూలంగా కార్మికుల యొక్క పని విధానం మీద కానీ లేదా కార్మికుల్ని కానీ వేధించడంలో ఆయన మరి చాలా దుర్మార్గంగా వ్యవహరించాడు. ఆయన ద్వారా అనేక మంది, వందలాది మంది కార్మికులు నష్టపోయారు. దాదాపు ఒక 50 మంది సస్పెన్షన్కు కారణమైనటువంటి మరి ఆనంద్ ఈ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న డిసెంబర్ 31 నాడు డిపోలో ఆయన మేకలు కోస్తూ జీవహింసకు పాల్పడ్డాడు. ఈ డిపోలో ఏదో మేకలు లోపలికి పోతున్నాయి, ఇక్కడ ఏదో మేకల సౌండ్ వస్తుందని అక్కడ దారిన పోయేటువంటి ఒక విశ్వసనీయటువంటి వ్యక్తి అందులోకి మెల్లగా వెళ్ళి లోపలికి వెళ్ళేసి ఏం జరుగుతుంది అని వీడియో అర్ధరాత్రి 12 గంటలకి వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోలో స్పష్టంగా మేకలని కోసి, ఆ మేకలని కోసిన మేకల్ని వాటి మొండాల్ని తలకాయల్ని ఒక ఆటోలో వేసుకొని మరి బయటకు తీసుకొస్తున్నటువంటి మరి దృశ్యాలు కనిపించాయి. తర్వాత ఆరాధిస్తే ఏం చేశారంటే ఈయన వేరే ఎక్కడో బయటకు తీసుకెళ్ళి ఈ మాంసాన్ని, మద్యాన్ని మొత్తం అక్కడ ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగులకి, ఆయనకు సంబంధించిన వ్యక్తులకి మరి దావత్ ఇచ్చినట్టు తెలిసింది. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఒక ప్రభుత్వ శాఖలో మరి ఆ విధంగా అర్ధరాత్రి ఒకవేళ ప్రభుత్వ నిబంధన ఉంటే బహిరంగంగా ప్రజలంతా కార్మికులు ఎవరైతే ఉన్నారో అందులో ఉద్యోగం చేసేటువంటి కార్మికుల సమక్షంలో అది ప్రభుత్వ విధానం అయితే అది మేకలు కోస్తారా ఇంకేం చేస్తారా అనేది చట్ట ప్రకారం జరగాలి. కానీ అర్ధరాత్రి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అదే ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులు, డ్రైవర్లు, కండక్టర్లు, అందులో పనిచేసే సిబ్బంది ఏదైనా చిన్న తప్పులు చేస్తే ఈయన సంవత్సరాల తరబడి సస్పెన్షన్ చేసిన మరి ఉన్నతాధికారులని పట్టించుకోలేదు. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉన్నతాధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మీద, ఈ అంశం మీడియాలో, మీడియా సాధనాల్లో వస్తుంది, కానీ దీన్ని ఖండిస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా దీని మీద మరి క్షేత్రస్థాయికి అక్కడ ఉన్నటువంటి మరి దీని మీద విచారణ జరపాలా. మా దగ్గర ఉన్నటువంటి మీడియా వీడియోస్ని కూడా మేము మీడియాకి ఇస్తున్నాం కాబట్టి అధికారులకు కూడా పంపుతాము, ఉన్నత అధికారులకు కూడా పంపుతాము. రాష్ట్ర మంత్రి గారికి కూడా ఈ అంశం మీద విచారణ జరిపి అక్కడ వ్యవహరిస్తున్నటువంటి దుర్మార్గాల మీద, అక్రమాల మీద విచారణ జరపాల. ఆనంద్, అదేవిధంగా అక్కడ మెకానికల్ హెడ్గా ఉన్నటువంటి వసుంధర, మరి ఆమె మీద కూడా వీళ్ళిద్దరి మీద వీళ్ళ సర్వీస్ ఏరియాలో వీళ్ళు అంటే వీళ్ళ సర్వీస్ కాలంలో చేసినటువంటి అక్రమాల మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి వీరి మీద మరి దోషులని తేలితే వీరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి BLTU ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.